రండి బాబు, రండి.
ఆయన ఆపాలి. ప్రస్తుతానికి మనం పశ్చిమ గోదావరి జిల్లా tadepalligudem ఫ్రూట్స్ భవానీ పీఠంలో అయితే ఉన్నాం. ఇక్కడ పీఠాధిపతి సోమరాజు bhavani అయితే ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విశేషాలు తెలిసిన చెప్పండి bhavani, మీ పీఠం పెట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఈ మహారుద్రాభిషేకం ఎన్ని సంవత్సరం చేస్తున్నారు?
సుమారు మేము ఈ పీఠం స్టార్ట్ చేసి శ్రీ బ్రహ్మానందరెడ్డి మార్కెట్ ఫ్రూట్స్ మార్కెట్లో ఫ్రూట్స్ bhavani దీక్షాపీఠంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాటు చేసి ఇది 13వ సంవత్సరం. 13 సంవత్సరాల నుంచి కూడా నిరాగ్రంగా 45 రోజులు దీక్ష పూనుతాం. ఎప్పుడు 45 రోజులు దీక్షతో పాటు మేము ప్రతి సంవత్సరం కూడా ఈ నవరాత్రుల్లో భాగంగా సోమవారం ఒక రుద్రాభిషేకం ఏర్పాటు చేయడం, అది ఈ పీఠంలో భవానీలు అందరూ సుభిక్షంగా ఉండాలనే కోరికతో, అలాగే ఈ జిల్లాలో ఉన్న భవానీలు అందరూ సుభిక్షంగా ఉండాలి, ఈ రాష్ట్రంలో ఉన్న భవానీలు అందరూ సుభిక్షంగా ఉండాలి, రాష్ట్రం అంతా బాగుండాలనే ఆలోచనతో ఈ రుద్రాభిషేకం ఏర్పాటు చేసిన తర్వాత ఇక్కడ ఉన్న భవానీలు అందరికీ కూడా మంచి జరిగింది. ఎప్పుడూ మంచి జరుగుతూనే ఉంటుంది. ఈ పీఠంలో ఉన్న మాలాధారణ చేసిన భవానీలు అందరూ కూడా ఏదో ఒక అభివృద్ధి పదంలో, ఆ జాబు విషయంలో జాబు రాకపోతే సంతాన విషయంలో కానీ, ఒక ఉద్యోగ విషయంలో కానీ, అలాగే ఒక వివాహం విషయంలో కానీ, ఒక ఉద్యోగ విషయంలో కానీ ఈ మాలాధారణ 45 రోజులు ధరించడం, ధరించిన తర్వాత ప్రతి సంవత్సరం కూడా వారికి ఏదో ఒక రిజల్ట్ కనపడడం, ఆ రిజల్ట్తో పాటు ఈ మాలాధారణ అనేటప్పటికి ఈ దశమి విజయదశమి వస్తుందనేటప్పటికి ఈ పీఠంలో మాలాధారణ 150 మంది భవానీలు మాలాధారణ చేయడం, ఆ రుద్రాభిషేకం, ఈ రుద్రాభిషేకం ఈ భాగంగా ఈ రుద్రాభిషేకం చేస్తూ ఉంటారు. ఈ రుద్రాభిషేకం వల్ల ప్రతి ఒక్కరు కూడా మంచి జరుగుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా ఈ మంచి జరగాలని కోరుకుంటూ ఈ రాష్ట్రం బాగుండాలి, జిల్లా బాగుండాలి, ఈ తాడేపల్లి నియోజకవర్గం బాగుండాలి, ఈ భవానీలు అందరూ బాగుండాలి అనే ఆశతో ఈ రుద్రాభిషేకం తలపెట్టడం జరుగుతుంది.
అయితే ఇక్కడ పురోహితులు ఉన్నారు, వారిని కూడా అడిగి మరిన్ని విశేషాలు తెలిసిన ప్రయత్నం చెప్పండి. మహారుద్రాభిషేకం వల్ల భక్తులకు అసలు ఉపయోగాలు ఏంటి? ఇటువంటి పూజా కార్యక్రమం నిర్వహిస్తే భక్తులకు ఎటువంటి వరాలు వస్తాయి?
మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపహరం వందే మకారాయ నమో నమః. ఫ్రూట్స్ bhavani యొక్క దీక్షాపీఠంలో సోమరాజు గారి యొక్క గుడి bhavani యొక్క ఆధ్వర్యంలో గత 10 సంవత్సరాల పైగానే ఈ పీఠాన్ని నడుపుతూ ఈ పీఠంలో ఉండేటువంటి భవాలందరి చేత కూడా ఒక క్రమశిక్షణ పాటిస్తూ ఈ యొక్క అమ్మవారి యొక్క దేవీ తత్వంలో ఖడ్గం చక్రగదేశు చాపవరిగాం శూలంబు చండీం శిరః ఇక్కడ 21 రోజుల పాటు కూడా దీక్షపీఠాన్ని ఏర్పాటు చేస్తూ ఇక్కడ ఉండేటువంటి జనాభాలందరి చేత కూడా అమ్మవారి నామాన్ని పలికిస్తూ ఒక క్రమశిక్షణతో ప్రతి నిత్యము కూడా అమ్మవారికి కొన్ని వేల సహస్రనామాలతో కొన్ని వేల మంత్రాలతో అమ్మవారికి స్మరిస్తూ ఇక్కడ ఉండేటువంటి భవానీ అందరి చేత కూడా చక్కగా ఇక్కడ సోమరాజు యొక్క గురుస్వామి వారి యొక్క bhavani పీఠంలో అందరికీ కూడా క్రమశిక్షణతో ఇక్కడ మంచి యొక్క అమ్మవారికి ఆరాధన చేయడం జరుగుతున్నది. ఇక్కడ ఉండేటువంటి కొన్ని వేల మంత్రాలతో ఎప్పుడైతే ఆరాధిస్తామో అక్కడ అమ్మవారు సాక్షాత్తు కొలువై ఉంటుందట. ఇక్కడ ఉండేటువంటి bhavani పీఠంలో ప్రతి సంవత్సరం కూడా అందరూ ఆ రోజుకి ఆ రోజుకి దినదిన ప్రవర్తమానంగా అభివృద్ధి చెందుతుంది. ఇక్కడ ఉండేటువంటి పట్టణ జనాలు కానీ ఇతర ప్రాంతాలన్నీ కూడా సర్వేజన సుఖినోభవంతు. ఇక్కడ ఉండేటువంటి ప్రతి అందరూ బాగుండాలని చెప్పి అందులో మనం ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క సోమరాజు ఈ యొక్క దీక్షాపీఠంలో ప్రతి వారు కూడా అందరూ కూడా నిశ్శబ్దం లేకుండా అమ్మవారిని యొక్క అనుగ్రహం ప్రతి వాళ్ళకి కలగాలని చెప్పి ఇక్కడ భవానీలందరూ కూడా ఈ 9 రోజులు అమ్మవారిని ఎంతో ఆనందంగా ఆరాధిస్తూ వాళ్ళ యొక్క కోరికలు ఏదైతే ఉన్నాయో కామ్యాలు, సంతానం లేని వారికి సంతానము, అలాగే దారిద్ర బాధలతో దుఃఖల బాధలతో అనేక రకాలతో ఇబ్బందులు పడుతున్న అందరికీ కూడా అమ్మవారిని స్మరించి అమ్మవారి యొక్క ఎప్పుడైతే vijayawadaలో ముడుపు సమర్పిస్తారో వాళ్ళకి కోరికలన్నీ కూడా తీరుతాయి అని చెప్పి ఇక్కడ ప్రాంతంలో చుట్టుపక్కల ఉండేటువంటి భక్తులందరూ కూడా విశ్వాసము. అలాగే ఈ యొక్క నవరాత్రులతో దీక్షలోపాదంగా వేళ మూలా నక్షత్రం యొక్క సోమవారము చాలా పర్వదినము. ఎందుకయ్యా అంటే ఈరోజు పార్థివేశ్వర స్వామివారికి, ఉమాపార్థివేశ్వర స్వామివారికి మహాన్యాసపూర్వక నారుద్రో రుద్రమర్చయేతు న్యాసపూర్వక అభిషేకం విధం వ్యాఖ్యాసనమ. వేదంలో ఉండేటువంటి మంత్రాలు తీసుకుని ఇక్కడ భవానీలందరి చేత కూడా మహాన్యాసపూర్వకంగా కొన్ని వేల మంత్రాలతో స్వామిని స్తుతించి అభిషేకం చేయడం జరిగింది. ఎప్పుడైతే అభిషేక ప్రియో శివ, అభిషేక ప్రియుడు అంటే ఈశ్వరుడు. ఎప్పుడైతే ఇక్కడ భవానీలు అమ్మవారి యొక్క మాల ధరించి ఈశ్వరుణ్ణి ఆరాధించారో ఆ ఈశ్వర ఆరాధన ఈశ్వర ఐదత్యాయత్ అని చెప్పి వేదం చెబుతుంది. ఈశ్వరుని ఆరాధించడం వల్ల సకల ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. సకల ఏదైతే గ్రహ దోషాలు ఉంటాయో గ్రహ దోషాలన్నీ తొలగి అపమృత్యు బాధల నుంచి సకల గండాల నుంచి విముక్తి చెంది వాళ్ళకి ఐశ్వర్యం ప్రాప్తి కలిగి ఆ స్వామి యొక్క ఆరాధన చేసిన వాళ్ళ కొన్ని కోట్ల జన్మ జీవరాశులు చేసేటువంటి సకల పాపాలు నశించి మన పూర్వజన్మలో గత జన్మలో చేసేటువంటి ఈరోజు పుణ్యఫలం ఇంతమంది భవానీలు ఈశ్వరుని ఆరాధించడం చాలా ఆ పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ ఈశ్వరుని ఆరాధించలేము. అలాంటి ఇక్కడ భవానీలందరి చేత కూడా ఈ యొక్క మహాన్యాస పూర్వకంగా సోమరాజు గారి యొక్క friuts bhavani ఈ యొక్క పీఠ వైభవంలో ఈ యొక్క మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలందరూ కూడా చాలామంది ఈ రుద్రాభిషేకాన్ని స్మరించి చూస్తూ ఉంటారు. ఈ యొక్క రుద్రాభిషేకము సోమరాజు గారు గత 10 ఏళ్ళ బట్టి కూడా ఆచరిస్తూ ఈ రుద్రాభిషేకం వల్ల ఇక్కడ ఉండేటువంటి పీఠంలో వేసుకున్న జనాభా అందరూ కూడా భక్త జనాలందరూ కూడా సుఖ సంతోషంతో ఉండాలని చెప్పి ఇక్కడ చుట్టుపక్కల ఉండే భక్తి యొక్క నమ్మక విశ్వాసంతో చేసుకుంటూ జై bhavani.